Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా 4 గంటల 30 నిమిషాలకు మొలకల చెరువు మార్కెట్ ధరల ప్రకారం మీకు అందిస్తున్నాము. 20 తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం, శుక్రవారం. ఇక ధరల వివరాలలోకి వెళ్తే, ఇక్కడ 26 కేజీల నుంచి 27, 28 కేజీల వరకు వెయిట్ బాక్స్ వేలం వేస్తారు. ఇక ఈరోజు అయితే టాప్ ధరలు ఎత్తుకుంటే ప్రారంభంలోనే కుమ్మేశాయి. ఎక్కువగా రూపాయలు పైగా టాప్ ధరలు వెళ్ళాయి. ఇక మీడియాలు, మిక్సింగ్లు, యావరేజ్ కాయలు అయితే అవి కూడా దాదాపుగా భారీగానే పలకడం విశేషం. ఇక ధరల వివరాల్లోకి వెళ్ళే ముందుగా రైతు సోదరులారా, దయచేసి వీడియో లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి చేయండి. ఇక లో క్వాలిటీ టమాటా ధరలు అయితే 300 రూపాయల నుంచి ప్రారంభమై 400, 500, 600, 700 రూపాయల వరకు ధర పలికాయి. ఇక మీడియాలు అయితే 100 నుంచి ప్రారంభమై 800, 900, 1000 రూపాయల వరకు ధర పలికాయి. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే 1000 రూపాయలతో ప్రారంభమై 1050, 1100 రూపాయల వరకు ధర పలికాయి. ఇక సూపర్ క్వాలిటీ ఐటమ్స్ అయితే, అంటే మంచి నాణ్యత గల సరుకు, 1100తో ప్రారంభమై ఇప్పటి వరకు 11, 10, 20, 30, 1130 రూపాయల వరకు టాప్ ధర వెళ్ళింది. మనకందిన సమయానికి మనకందిన వివరాల ప్రకారం 1130 రూపాయలు టాప్ రేటు. ఇక యావరేజ్గా ఎత్తుకుంటే 900 నుంచి 1000 రూపాయలు, 1100 వరకు ఎక్కువ లాట్ అయితే పలికాయి. దాదాపుగా అన్ని మండీల్లోనే ఇదే విధంగా రేట్లు పలుకుతున్నాయి. ఇది మొదటి రౌండే కాబట్టి ఇంకా సెకండ్ రౌండ్ వేలం పాటల్లో, అంటే నైట్ 7, 8 గంటల వరకు వేలం జరుగుతుంది కాబట్టి ఇంకా టాప్ ధరలు పెరిగితే మళ్ళీ మరొక వీడియోలో ఈసారి లైవ్ ద్వారా అందిస్తాము. Thank you for watching Rc media. Thank you.